ఏంటిది అది పెద్ద మనిషి?
tv11 ప్రేక్షకులకు నమస్కారం.
ఏంది కట్టాలనా?
ఎలక్షన్లు అయిపోయినాయి, ఫలితాలు కూడా వచ్చేసినాయి. కానీ ఇంకా palamuru vishnuvardhan reddy గారు జనాల్లోనే ఉన్నారు.
ఇంటి పన్నా?
ఎలక్షన్ల తర్వాత ఆయన ఏం చేయబోతున్నారు, ఇప్పుడు జనాల్లో ఎందుకు తిరుగుతారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. vishnuvardhan reddy గారు నమస్తే.
నమస్తే.
ముందుగా మీ ఆరోగ్యం ఎట్లా ఉందండి?
పర్లేదు, పర్లేదు.
బాగానే ఉంది. ఎలక్షన్లు అయిపోయినాయి, ఫలితాలు కూడా వచ్చేసినాయి. అయినా కూడా మీరు ఎన్నికల్లో ఏ విధంగా అయితే తిరిగిరో ఇప్పుడు కూడా జనాలు ఆ విధంగా తిరుగుతున్నారు. అసలు మీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి?
ప్రజలు మంచిగా ఉండడమే మన టార్గెట్.
ఓకే
ప్రజలు మంచిగా ఉండడమే మన టార్గెట్. ప్రజలు బాగుండాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజలతో నిత్యం ప్రజలతో టచ్లో ఉంటే ప్రజలకి కష్టాలు ఒకరోజు తీరిపోయేటి కావు.
ఓకే
నిత్యం ఏ కొత్త ప్రభుత్వం వచ్చినా సవాళ్ళు అనేవి ప్రజల ముందు ఉంటూనే ఉంటాయి, ప్రభుత్వాల ముందు ఉంటాయి. ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలంటే ప్రజల్లో ఎప్పుడు నిత్యం తిరుగుతూనే ఉండాలి. తిరిగి ఒకవేళ ప్రభుత్వాలు అటు ఇటు ఉన్నా మాలాంటి ప్రజా ఎవరైతే నాయకులు ఉన్నారో ప్రతిపక్ష నాయకులు నిత్యం ప్రజల్లో తిరిగి ఆ సమస్యల గురించి ప్రభుత్వాలకు ఎప్పటికప్పుడు వాళ్ళు నిలదీయడమో వాళ్ళ దృష్టికి తీసుకురావడం చేస్తేనే ప్రజలు ఏమన్నా కొంత మార్పు వాళ్ళ జీవితాల్లో మార్పు జరుగుతుంది. ఆ ఉద్దేశం రావడం
అంటే ఎన్నికల తర్వాత మీ క్యాడర్ని కార్యకర్తల్ని కలవడానికి మాత్రమే టూర్స్ ప్లాన్ చేస్తారా, లేక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ వ్యూహం ఎలా ఉండబోతుంది? లేక
జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక అనుకొని చేసే కావు. ప్రజల యొక్క సమస్యల కోసం గ్రామాలు తిరుగుతున్నప్పుడు క్యాడర్ని మనోధైర్యం నింపడం కానీ, క్యాడర్ని సమాయత్తం చేయడం కానీ అందులో ఒక భాగమే. కానీ ప్రత్యేకంగా ఎన్నికల కోసం తిరగాలని ఎప్పుడు ఉండదు నాకు రావారకైతే. కానీ క్యాడర్ని సమాయత్తం చేయడం అనే ప్రక్రియ అనేది ప్రారంభమైంది. స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఒక పోరాటం, కొత్త పోరాటం ఎట్లా చేయాలి అనేది యువకులకి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వడం, యువకులకి ఒక శిక్షణ ఇప్పించడం లాంటి కార్యక్రమాలకు మేము శ్రీకారం చుడతా ఉన్నాం. అది రానున్న 24, 25 తారీఖు తర్వాత నుంచి ప్రారంభమవుతుంది. పార్లమెంట్ మొత్తం జరుగుతుంది అది.
ఓకే, అయితే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికంటే ముందు ఒక 1 year 1.5 year ముందే సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. అయితే ఈ మధ్య కాలంలో మీరు ఏం చెప్పారంటే ఈ పార్లమెంట్ స్థాయిలో కూడా సేవా కార్యక్రమాలు ఉంటాయన్నారు. ఇప్పుడు అది కొనసాగించే అవకాశం ఉంది.
అవును,
ఎన్ని రోజుల తర్వాత?
తప్పకుండా కొనసాగిస్తున్నామండి. సేవా కార్యక్రమాలు ఎక్కడ ఆగిపోతలేవు. కాకపోతే ఇంతకుముందు నేను ఒక్కనే చేసేవాడిని సేవా కార్యక్రమాలు. ఇప్పుడు ఆ సేవా కార్యక్రమాల్లో యువకులని, ప్రజలని అందరినీ భాగస్వామ్యం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఓకే,
సేవా కార్యక్రమం, శిక్షణ కార్యక్రమాలు, ఇది మల్టిపుల్ యాంగిల్స్ అంటే అనేక రకాలైన కోణాలలో జరుగుతూ ఉంటుంది. సమాజంలో ఒక అభివృద్ధి కోసం కానీ, వారి యొక్క అభివృద్ధి మంచి కోసం చర్చ కోసం కానీ, యువకుల యొక్క నైపుణ్యాన్ని పెంచడం కానీ, రాజకీయాల్లో యువకుల ఎక్కువ పాత్ర చేయడం కానీ, ఇలాంటి అనేక రకమైన యాంగిల్స్ పోతూ ఉంటుంది. ఇంతకుముందు నేను ఒక్కరిని చేసిన ఆ ఒక్కని యొక్క శక్తి ఇంకా సరిపోలేదు. ఇప్పుడు ప్రజలందరినీ కానీ యువకులందరినీ కానీ భాగస్వామ్యం చేసే ప్రక్రియ ప్రారంభమైంది.
మీరు పోటీ చేసినటువంటి సింహం గుర్తు కారు మీద పంజా విసిరింది, అదేవిధంగా కమలాన్ని కకావికలం చేసింది. మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది? మీకు ఒక 31,000 దాకా ఓట్లు వచ్చినాయి కదా.
రకరకాలుగా మా 31,600 ఓట్లు, సుమారు 32,000 ఓట్లు రావడానికి ప్రజల ఆమోదం ముఖ్యం.
ఎవరి ఓట్లు ఎవరింట్లో ఇలా గుత్తాధిపత్యంగా ఉండవు. కొంతమంది ఏమనుకుంటారంటే మా ఓట్లు ఆయన గుంజుకోండి, ఈయన ఓట్లు ఆయన గుంజుకోండి. ఓట్లకి ఎవరికి ఎవరు కూడా ఓట్ల మీద ముద్రేసి ఈ ఓటు నాది అని ఎవరు చెప్పలేరు.
వాళ్ళు అదే అంటున్నారు.
ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉన్న అభిప్రాయాన్ని ఎవరు ఎప్పుడన్నా మారిపోవచ్చు. మనం చేసే సేవను బట్టి, మనం చేసే మంచితనాన్ని బట్టి ప్రజలు తన అభిప్రాయాన్ని మార్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఒకవేళ ఓట్లు గుత్తాధిపత్యం ఉంటే ప్రభుత్వాలు మారవు, ఎమ్మెల్యేలు మారవు.
అదే అదే
కాబట్టి ప్రజలని మన్నన పొందే ప్రయత్నం చేసుకోవాలి. కానీ మా ఓట్లు మీ ఓట్లు అనేది అది అట్లా ఉండదు.
అయితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినదైతే
వాళ్ళ యొక్క బలహీనతని ముందలేసుకునే ప్రయత్నం అది.
ఒకసారి మీరు ఏఐఎఫ్బి పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు, కానీ ఇండిపెండెంట్గానే ప్రచారం చేసుకున్నారు. ఏంది దాని వెనుక ఏమైనా వ్యూహం ఉందా? ఎందుకు మీరు ఆ పార్టీ అభ్యర్థి?
అట్లా లేదండి, పార్టీ అనేది వాస్తవానికి అది ఇక్కడ అంత నిర్మాణాత్మకంగా ఉన్న పార్టీ కాదు, ప్రజల్లో తెలిసిన పార్టీ కాదు. ఏదైనా ఒక పార్టీ నుంచి నిలబడ్డామంటే ఆ పార్టీ ఆ గ్రామాలలో కానీ ఆ నియోజకవర్గాన్ని ఇంతకుముందు ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటే ఆ పార్టీ నుంచి నిలబడ్డామని చెప్పాలి. మాకు గుర్తు తొందరగా రాదు, లేట్ అవుతుంది. అదే ఈ ఫార్వర్డ్ బ్లాక్ అనే గుర్తు 10 రోజులు ముందు వస్తుంది, ప్రజల్లోకి బాగా పోయే గుర్తు అని చెప్పి తీసుకోవడం జరిగింది. కానీ వాస్తవానికి ఆ పార్టీ అనేది ఇక్కడ ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ లేదు, ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పరిగణించింది నన్ను.
అయితే మీరు పేపర్లలో ఎన్వలాప్లు కూడా పెట్టి చేశారు, ఇండిపెండెంట్గా చేస్తున్నాము మన సింహం గుర్తు అని చెప్పి, దానికోసం నేను ఆ ప్రశ్న అడిగిన. అయితే ఇక రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతే ఆ పార్టీతోనే కొనసాగుతారా?
పార్టీ ప్రస్తుతం అయితే ఇప్పుడు మేము ఏదైతే నిర్ణయం తీసుకున్నామో అప్పటిదాకా కార్యకర్తలను కలుస్తూ ఉన్నాం, గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. ఇందాంతలోపు ఒక నెల లోపల పార్లమెంట్ మొత్తం పర్యటిస్తూ ఉన్నాను నేను. పార్లమెంట్ మొత్తం యువకులను సమాయత్తం చేస్తున్నాం. ప్రతి గ్రామంలో ఉన్న యువకులను స్థానిక సంస్థల ఎన్నికలలో కేవలం డబ్బు మద్యమే కాకుండా యువకులు తమ సేవా గుణంతో, తమ యొక్క మంచితనంతో, ప్రజలకు దగ్గరయ్యే లక్షణంతో వాళ్ళు కూడా యువకులు కూడా ఇలా రాజకీయాల్లోకి వచ్చి రాణించాలనే ఒక ఉద్దేశంతో పార్లమెంటు మొత్తం కూడా ఒక నెల రోజుల ప్రోగ్రాం పెట్టుకొని తిరగడం జరుగుతూ ఉంది. దాని రానున్న రోజుల్లో పార్లమెంటు మొత్తం కూడా యువకులను సమాయత్తం చేస్తాం. తర్వాత రాజకీయ పరిణామాలు రకరకాలుగా ఉంటాయి. ముఖ్యంగా మా కేడర్, మా కార్యకర్తల యొక్క మాట 99% వాళ్ళ యొక్క మాట శిరోధార్యంగా తీసుకొని మేము ముందుకు పోతాం.
అయితే ఇంకొక చర్చ ఏం జరుగుతుందంటే, మీరు పార్లమెంట్ స్థాయిలో సేవా కార్యక్రమాలు చేస్తామన్న తర్వాత ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో బరిలో కూడా మీరు నిలుస్తారని ఒక చర్చ జరుగుతుంది, నిజమేనా అది?
నేనేమంటున్నానంటే నరేంద్ర మోడీ అనే వ్యక్తి సామాన్యమైన ఛాయ్ తాగే వ్యక్తి నుంచి ప్రధానమంత్రి పోయినప్పుడు ఈ గ్రామంలో ఉన్న యువకుడు ఎవరైనా ఎంపీ కావచ్చు. నేను కావడంలో తప్పేం లేదు కదా.
తప్పేం లేదు, కానీ పబ్లిక్ ఒక క్లారిటీ అయితే కావాలి.
ఈ గ్రామంలో ఉన్న యువకుడు కూడా ఎంపీ అర్హత ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాగలిగిండు, కష్టపడ్డాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాల కింద ఏమున్నారు, ఇవాళ ముఖ్యమంత్రి కాగలిగినారు.
అదే
అట్లాంటిది ఈ గ్రామం రాసమల్లగూడెం నుంచి కూడా ఎంపీ కావచ్చు.
అదే ఒకవేళ మీరు ఎంపీ బరిలో ఉంటే సింహం గుర్తు మీదే ఉంటారా, లేక వేరే పార్టీ నుంచి ఏమైనా చేసే అవకాశం ఉందా?
లేదండి, నేను అట్లా ఉండదు. ఏదైనా ఒక పార్టీ, జాతీయ పార్టీ కానీ ఏదైనా అవకాశం ఇస్తే నిలబడాల్సిందే.
అదే
ఎందుకంటే ఎంపీ స్థాయిలో ఇండిపెండెంట్గా నిలబడేంత టైం లేదు ఇప్పుడు మనకి.
ఓకే.
2-3 నెలల్లోనే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అది కూడా నిలబడకూడదని ఏం లేదు. రానున్న 10 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత ఈ యువకులందరినీ అదే సమాయత్తం చేస్తున్నాం మేము.
ఓకే.
పార్టీలతో కాకుండా తమ సొంతంగా స్వశక్తితో ఎట్లా రాజకీయాలు చేయాలనే దాని మీద ఒక చర్చను ప్రారంభించినాం మేము.
ఇప్పుడు మీరు విలేజ్లలో తిరుగుతున్నారు, పబ్లిక్ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది? అంటే ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్లలో ఉంటుంది.
చాలా బాగుంది. వాళ్ళు బాధపడుతున్నారు. అంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, నీకు అన్న నీకు ఒక పార్టీ ఏదైనా టికెట్ ఇచ్చింటే నేను గెలిపించుకునే వాళ్ళం అంటున్నారు. వాళ్ళు ఎవరు కూడా నన్ను ఓడించాలని ఎవరు అనుకోలేదు, కానీ నాకున్న బలం సరిపోలేదు, అన్నకి ఏది పార్టీ టికెట్ ఇవ్వలేదు, అన్న గెలుస్తాడో లేదో అనే ఒక అపనమ్మకాన్ని వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు వీళ్ళకి మోసం చేయడం జరిగింది.
అది
ప్రజలు నన్ను మోసం చేయలేదు, నా కోటేసే ప్రజల్ని ఇతర పార్టీల వాళ్ళు మోసం చేశారు.
<laughs> ఓకే.
ప్రజలు ఎప్పుడు మోసం చేయరు. ప్రజలు నిజంగా కూడా ప్రజలు ఎప్పుడు కూడా పని చేసిన వానికి మోసం చేయరు. వాళ్ళు మోసపోతారు, వాళ్ళు మోసపోతారు.
ఓకే.
అంటే ఇతర పార్టీ వాళ్ళు అన్నకు పార్టీ టికెట్ రాలేదు గెలువడేమో అనే ఒక అపప్రదాన్ని తీసుకొచ్చి పార్టీ ఉంటేనే గెలుస్తుందేమో అనే ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించి ఆ పార్టీ ఉంటేనే గెలుస్తారనే భయాన్ని సృష్టించి పార్టీలోకి ఓట్లు వేయించుకున్నారు. కానీ నా మీద కోపంతోనూ ఓటేయకుండా ఉన్న ప్రజలు ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో 2 లక్షల మంది ఓటర్లు పైన ఇలా 2 లక్షల దాకా దాదాపు సుమారు ఓట్లు వినియోగించుకుంటే అందులో 1,94,000 మంది ఉపయోగించుకుంటే 1,94,000 మందిలో ఏ ఒక్క వ్యక్తికి విష్ణు మీద ద్వేషం కానీ కోపం కానీ ఉండదు.
2,30,000 మంది. ఓకే. అయితే మీరు మీ సోషల్ మీడియా క్యాంపెయిన్ కానీ మీ క్యాంపెయిన్ అంతా కానీ @32,000 అనే ఒక అదే అదే
మెజారిటీ అని ఉంది పక్కన, చాలామంది గమనించలేదు. నేను 32,000 మెజారిటీని గెలుపొందాలని లక్ష్యంగా పెట్టిన వాస్తవానికి అది స్లోగన్.
ఎక్స్పెక్ట్ చేశారు కానీ
నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు తయారు చేసుకున్న స్లోగన్ అది.
ఓకే.
నేను భారతీయ జనతా పార్టీలో నాకు టికెట్ ఇచ్చింటే ఆ రోజు నాకున్న అంచనా 32,000 మెజారిటీతో గెలుస్తుంటే.
ఒకవేళ నిజంగానే మీకు బీజేపీ టికెట్ కనుక దక్కి ఉంటే ఖచ్చితంగా మీరు గెలిచేవారనే ఒక టాక్ కూడా ఉంది. మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది 32,000 ఓట్లని?
ప్రజలందరూ అంటారు ఏ ప్రధాన పార్టీ నుంచి టికెట్ వచ్చినా గెలుస్తారు, బీజేపీ నుంచి వస్తే ఖచ్చితంగా గెలుస్తారంటారు, ఏ ప్రధాన పార్టీ నుంచి ఇచ్చిన టికెట్ గెలుస్తుంటారు. ఇక్కడ మేము ఇక్కడ ప్రజలకు వచ్చింది ఒకటే, మేము ముఖ్యంగా యువకుల మీద ఎక్కువ నేను ఫోకస్ చేస్తున్నా. ఎందుకంటే రానున్న భవిష్యత్తు రాజకీయాలు నడపాల్సింది యువకులే. కొంత మంచిగా నడపాలి రాజకీయాన్ని, నాలాంటి సేవా దృక్పథం ఉన్న వాళ్ళు నడపాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు మార్పు రాకపోయినా 10 ఏళ్ల కన్నా రావాలంటే అది ఖచ్చితంగా యువకులతోనే సాధ్యమవుతుందని నేను మ్యాక్సిమం యువకులను ఎట్లా కలవాలి, వాళ్ళతో ఎట్లా మంచి మార్గంలో తీసుకుపోవాలి, కొంత ఈ రాజకీయాలు మార్పు ఎట్లా రావాలనే ఉద్దేశంతో ఇలా గ్రామాలు తిరుగుతూ ఉన్నా.
ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ తరపున యువకులు నిలబెట్టి వాళ్ళకి మీ సపోర్ట్ మద్దతు ఇచ్చే అవకాశం ఉందంటారు?
నేను ఏ పార్టీ నుంచైనా మద్దతు ఇస్తా యువకులకు. ఇప్పుడు ఇవ్వబోయే సందేశం అదే. నేను 24, 25 నుంచి నేను ట్రైనింగ్ క్లాసులు పెడుతున్నా, పార్టీలతో సంబంధం లేక పెడుతున్నా, పార్టీలతో సంబంధం లేదు.
ఓకే.
సరే, అప్పటికి నేను ఏదైనా పార్టీలో ఉన్నా కానీ నా మెజారిటీ ఒక మద్దతు మాత్రం యువకులకే. అది ఏ పార్టీ ఉన్నా సరే
యువకులను బరిలో దించరు, వాళ్ళు ఏ పార్టీతో ఉంటేనే తిరగని, వాళ్ళు ఏమైనా ఉండండి, మీరు వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇస్తారు వాళ్ళని.
వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, ఎట్లా పోవాలి, క్యాంపెయినింగ్ ఎట్లా చేయాలి, డిజిటల్ మార్కెటింగ్ ఎట్లా చేయాలి, డిజిటల్ క్యాంపెయినింగ్ ఎట్లా చేయాలి అనే విధంగా నేను చూసి నాకు కొంత టీంని వాళ్ళందరికీ మద్దతు ఏర్పాటు చేస్తాను.
ఓకే,
నేను చేయబోయే కొన్ని కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలని ఆ పిల్లల ద్వారా ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, గ్రామాల్లో అతడు నాయకుడిగా ఎట్లా ఎదగాలనే దానికి పూర్తి స్థాయి మద్దతు ఇస్తాను నేను.
ఏది దేని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు ఇదంతా?
మంచి కోసం.
అంతే.
యువకుల్లో అభ్యుదయ భావం ఉంటుంది ఏదైనా సరే. ఇవాళ మద్యము తాపి మాత్రమే రాజకీయాలు చేయగలుగుతారు అనే స్థాయి నుంచి సేవ చేస్తే కూడా ఇవాళ 32,000 నాకు 152 252 బూతులు ఉంటే 152 బూతులకు మాత్రమే ఏజెంట్లు కూర్చున్నారు. మొన్న 100 బూతులలో ఏజెంట్లు కూర్చోలేదు.
అదే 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 మీకు మైనస్ అయిందంటారా?
మీకు ఒక గ్రామం ఉదాహరణ చెప్తాను. నేనేమంటున్నానంటే అది నేను మైనస్ అంటే అది లేనిది నేను ఎట్లా తెచ్చుకోలేను కదా.
అదే
ఇవాళ లేని అస్త్రాన్ని వజ్రాయుధాన్ని ఇవాళ తెచ్చుకుంటే మనం తెచ్చుకోలేం కదా.
అదే
మనం నిలబడ్డాం, అయినా నిలబడ్డాం ధైర్యంతో.
ఓ
నాకు ఏజెంట్ లేని ఊర్లో 500 ఓట్లు వచ్చినాయి. నాకు ఒక ఏజెంట్ లేని ఊర్లో, బూరుగుల అనే గ్రామంలో 3 రోజుల కింద వరకు నాకు ఒక ఏజెంట్ లేడు.
ఓ ఓ
3 రోజుల ఎలక్షన్ 3 రోజుల ముందు ముగ్గురు యువకులు వచ్చిన దగ్గరికి మేము పనిచేస్తామని ఆ ఊర్లో 570 ఓట్లు వచ్చినాయి. అంటే ఇక్కడ యంత్రాంగం కంటే కూడా సేవ చేసిందని బయటకి తీసుకుపోయే వ్యక్తులు ఉండాలి, సేవ చేసి ఉండాలి అనేది కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. కాబట్టి యువకులు కూడా అదే చెప్తున్నా, 32,000 ఓట్ల అనేది ఓటమి కానే కాదు. 100 పోలింగ్ బూతులలో ఏజెంట్లు లేని వ్యక్తికి అలా 32,000 వచ్చినాయి. ఒక గ్రామంలో ఏజెంట్లు లేకుండా 570 ఓట్లు వచ్చినాయి అంటే అది కూడా ఒక చరిత్ర సృష్టించడానికి మొదటి అడుగు అని గుర్తించాలి.
ఓకే.
అది ఓటమి కాదు, రాబోయే చరిత్రకి ఇది మొదటి అడుగు.
ఓకే. చివరిగా ఒక ప్రశ్న, రాబోయే పార్లమెంట్ ఎన్నికల నాటికి ఏదైనా ఒక ప్రధాన పార్టీలు మిమ్మల్ని చూస్తామా?
అవకాశాలు ఉన్నాయి, లేకపోవచ్చు, వాళ్ళ అదృష్టం అది, మా అదృష్టం.
ఓకే.
ఇది ఏమంటున్నా అంటే మొట్టమొదటిగా నేను పార్లమెంటు మొత్తం యువకులను సమాయత్తం చేస్తున్నా. ఆ యువకులు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళ సొంత కాళ్ళతో ఎట్లా నిలబడాలి.
పార్లమెంట్ అంటే 7 నియోజకవర్గాలు, అన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు మీరు మీ టూర్లు ఉంటాయి.
7 నియోజకవర్గాలు పర్యటన స్టార్ట్ ఉంది.
ఓకే ఓకే.
అవును.
ఇది ఓవరాల్గా palamuru vishnuvardhan reddy గారు చెప్తున్నటువంటి మాట. రాబోయే పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ముందుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో యువకులను సమాయత్తం చేసి ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి ఆయన పర్యటిస్తున్నట్టు తెలుస్తుంది. చూద్దాం మరి ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల నాటికి ఆయన ఏ పార్టీలో ఉంటారు, ఏం చేస్తారనేది అడిగి తెలుసుకుందాం. కెమెరామెన్ శ్రీకాంత్, అనూప్, రాసమల్లగూడెం నుంచి.